Fidaa, F2, Gaddalakonda Ganesh లాంటి హిట్ చిత్రాలతో తన సినీ కెరీర్ని ఉరకలెత్తిస్తున్నాడు వరుణ్ తేజ్. చూడచక్కని స్క్రీన్ ప్రెజెన్స్తో మెగా ప్రిన్స్గా అభిమాన ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటున్నాడు. విక్టరీ వెంకటేష్తో కలిసి నటించిన multi starrer F2 super hit కావడంతో మళ్లీ ఈ స్టార్ కాంబినేషన్ F3గా ప్రేక్షకుల ముందుకు రానున్నారు. దీనికంటే ముందు గనిగా తెర మీదకి వస్తున్నాడు వరుణ్ తేజ్. ప్రొఫెషనల్ బాక్సర్గా కనిపించడానికి కఠినమైన వర్కౌట్ చేసి పర్ఫెక్ట్ బాడీ షేప్లోకి ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు. స్పోర్ట్స్ డ్రామాగా రూపొందిన గని యూత్ ని బాగా ఆకట్టుకునే అవకాశం ఉంది. ఫ్యామిలీ ఎలిమెంట్స్ ని కూడా హైలైట్ చేయడంతో అన్ని వర్గాల ప్రేక్షకుల్ని అలరించడానికి రెడీ అవుతున్నాడు గని. ఏప్రిల్ 8న రిలీజ్ కానున్న గని ప్రమోషన్స్ లో వరుణ్ తేజ్ చురుగ్గా పాల్గొంటున్నాడు. అయితే ఇటీవల హైదరాబాద్ లోని పబ్ రైడ్ సంఘటనలో వరుణ్ తేజ్ సోదరి నిహారిక పేరు బయటికి వచ్చిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో వరుణ్ తేజ్ గని మీడియా ఇంటరాక్షన్ ఇబ్బందికరం కావచ్చు. కాంట్రవర్సీ క్వశ్చన్స్ అడగొద్దని మీడియాని ముందుగానే రిక్వెస్ట్ చేస్తారనే టాక్ వినిపిస్తోంది. అత్యుత్సాహంతో ఎవరైనా నిహారిక గురించి అడిగితే దాటవేసే అవకాశం ఉంది. ఏదేమైనా వరుణ్ కి నిహారిక సెగ తగిలేలానే ఉంది అంటున్నారు క్రిటిక్స్.